ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి, సర్వాధార సుప్రతిష్ఠ, సదసద్రూపధారిణి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. త్రిపురలో 3 శక్తులతో కూడి ఉన్న పరాశక్తి శ్రీచక్రంలో బిందువు, తర్వాత త్రికోణములో ఈ 3 శక్తులుంటాయి. త్రికోణ శక్తి స్వరూపిణిగా ఉన్నది శ్రీమాత. బిందువు శివశక్తులను తెలియజేస్తుంది. బిందువు విస్తరించి త్రికోణంగా వ్యాపించి 3 శక్తులతో ఉన్నది. ఈ మూడింటిచే విశ్వమంతా నడుస్తున్నది. ఇచ్చ, జ్ఞాన, క్రియాశక్తులుగా అధిష్ఠించినటువంటి శివశక్తైక స్వరూపము. సర్వాధార, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. సమస్త ప్రపంచము ఇచ్చ, జ్ఞాన, క్రియాశక్తులచే ఆధారపడి ఉన్నది. ఆ చైతన్య లక్షణమే సర్వాధార. ఈ మూడు అమ్మ రూపంలే. సర్వములకు ఆధారశక్తిగా ఉన్న తల్లి సర్వాధార. సుప్రతిష్ఠ, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. ఇది వైదిక నామము. సర్వ జగత్తులకు ఆధారమయ్యి ప్రహృష్టముగా ఉన్న తల్లి సుప్రతిష్ఠ. గొప్ప కీర్తిని కలిగిన తల్లి. 20 అక్షరములు గల ఛందోరూపమును సుప్రతిష్ఠ అంటారు. ఇది మరొక అర్థము. సదసద్రూపధారిణి. ఈ నామములో అమ్మవారి అక్షరములు 8. జగత్తును సదసద్రూపములుగా నడిపే తల్లి ప్రపంచానికి ఆధారభూతము. జ్ఞాన ప్రకాశ రూపము అయినది సత్. కార్యము కారణములై జగత్తును నడిపే తల్లి సత్ చిత్ ఆనందరూపిణి అయి నామరూప ఉనికిలో సాకార నిరాకార స్వరూపిణి శ్రీమాత. యోగులైన వారు సర్వంలోనూ ఆ తల్లిని దర్శించగలరు అని భావము. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి, సర్వాధార సుప్రతిష్ఠ, సదసద్రూపధారిణి. అంటే అనగా ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 4. ఈ నామములు అమ్మవారి శక్తి యొక్క తత్వములను తెలుపుతాయి అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో అష్టమూర్తి అజాజైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిద్వైత ద్వైతవర్జిత వీటి యొక్క నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.